రచన శ్రీ విశ్వమాతాదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు కాళీమాతను పూజించిన వారికి ఆమె కరుణించి అనేక రకాలైన దీవెనలను ఇస్తుందని తెలియజేస్తూ సాధకులైన వారిని సార్వభౌములుగా చేసే సర్వేశ్వరి శ్రీ కాళీమాత అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మానిత కాళి బ్రహ్మజ్ఞానమసగుచు సద్గురుత్తము చేసే జగతియందు పూర్వజన్మలు కొన్ని పూర్తిగా చూపించి వర్తమానపు జన్మ వరలునట్లు ఆశీస్సులందించే అధ్యాత్మపురశక్తి అక్షరమాలల నల్లునట్లు దీవించి బోధించే దీక్షలోనుండగా అన్ని వేళలయందు అమ్మకాళి సూక్ష్మరూపాన నంజుచుచు కరుణించి అద్వైతమూర్తి అయి ఆదరించు. నాదు స్థూల దేహానికి నవ్యశక్తి బహుళయుక్తుల నొసగుచు భద్రకాళి కాలగతిలోన నా వెంట కదలివచ్చు గురువు నాకన్ని విద్యల ధరణి కాళీ. మధుర సిద్ధులనెన్నియో మదికినిచ్చి ఋషివరుంజేసె రుక్మంత్ర రూఢి తెలిపి సార్వభౌముని చేసే సశాస్త్రబోధ మాత మహిమలు లీలలు మరువలేము. ముందు జన్మలకైన శ్రీమూర్తి కాళీ వినుము వేజెండ్ల శ్రీ గురువేదవాక్కు. శ్రీ వరకాళీమాత గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారికి గురువు. గురుదేవులు నిరంతరం దర్శించి, అర్చించి, ధ్యానించే తల్లి కాబట్టి గురుదేవులకు శ్రీ గురు కాళీమాత విశేషమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తూ గురుదేవులను మంచి గురువులతో మన్నన పొందే విధంగా కరుణించింది. అందుకే గురుదేవులకు ఈ లోకంలో ప్రశస్తి లభించింది. గురుదేవులకు సద్గురువైన శ్రీ వరకాళీమాత గురుదేవుల పూర్వజన్మలు కొన్నింటిని గురుదేవులకు ప్రత్యక్షంగా దర్శింపజేసి ప్రస్తుత జన్మ మిక్కిలిగా ప్రసిద్ధి పొందేటట్లు దీవించింది. ఆధ్యాత్మిక అమృత నగరంలో అలరారే శక్తి స్వరూపిణి అయిన శ్రీ గురు కాళీమాత గురుదేవులకు ఆశీస్సులని అందించి అక్షరమాలల్ని అల్లగలిగే అద్భుత శక్తిని, ప్రతిభను గురుదేవులకు ప్రసాదించింది. సమస్త సమయాలలోనూ గురుదేవులు అమ్మను ఆరాధిస్తూ ఉంటారు. గురుదేవులు దీక్షలో ఉన్న సమయాల్లో అమ్మ వారికి ఎన్నో విషయాల్ని బోధిస్తూ ఉంటుంది. గురుదేవులకు వరగురువైన శ్రీ కాళీమాత సూక్ష్మ రూపంతో గురుదేవుల వెంటే ఉంటూ వారిని ఎల్లప్పుడూ చూస్తూ కరుణిస్తూ ఉండే అద్వైత మూర్తి అయిన శ్రీ కాళీమాత గురుదేవులను ఆదరిస్తూ ఉంటుంది. క్షేమాలను చేకూర్చుతూ ఉండి శ్రీ ఆది పరాశక్తి రూపాన ఉండే శ్రీ వరకాళీమాత గురుదేవుల స్థూల దేహానికి కొత్త కొత్త శక్తుల్ని ఎన్నింటినో ప్రసాదించి అనేక యుక్తుల్ని, తెలివిని గురుదేవులకు ప్రసాదిస్తూ ఉంటుంది. కాలప్రవాహంలో ఎల్లప్పుడూ గురుదేవుల వెంట కదలి వస్తూ ఈ భూమండలంలో గురుదేవులకు అన్ని విధాలుగా గురువైన శ్రీ వరకాళీమాత విమలమైన భావాలను అనేకం గురుదేవుల మనస్సులో నిలిపి వారికి ఋగ్వేద మంత్రాన్ని బోధించి వారిని ఋషి శ్రేష్ఠునిగా చేసి ఋగ్వేద మంత్రాల శక్తిని నిరూపించింది. విశేషమైన శాస్త్ర బోధతో గురుదేవులను ఆధ్యాత్మిక సార్వభౌమునిగా చేసింది. శ్రీ వరకాళీమాత మహిమలు, లీలలు అసంఖ్యాకంగా ఉన్నాయి. అందుకే రాబోయే జన్మలలోనైనా ఎప్పటికీ శ్రీ గురు వరకాళీమాతను మరువలేను అంటూ వేజండ్ల శ్రీ గురుడనైనా నా వేదవాక్కులు వినండి అని పూజ్యశ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. శ్రీ వరకాళీమాతను పూజించే వారికి విశిష్టమైన శక్తులను ప్రసాదిస్తుంది అంటూ శ్రీ వరకాళీమాత తనను ఆరాధించే వారిని మంత్ర సిద్ధేంద్రులను చేసే మహా శక్తి కలిగిన అమృత స్వరూపిణి అని తెలియజేస్తూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. సత్యభాషణతోడ శాశ్వతమోదాన వెలుగందుమని చెప్పే వేదకాళీ, నీ ధర్మ నియమాన నిరతమ్ము మెలగుచూ పాటింప నీ జన్మ పావనమని మధుర బోధను చేసి మద్గురువరకాళి మౌన దీక్షను నాదు మదికినిచ్చే సమయపాలనమును సాగించుమనుచును ఆనందమార్గాన అన్ని మరచి నీవు జీవన్ముక్తి నిశ్చయముగ పొంది నన్ను చేరుదువని నవ్యకాళి. సిద్ధమంత్రముల్ పురుషులు స్త్రీలకిచ్చి మదిని శుద్ధమ్ముగా వించి మాన్యుజేసి మహితమంత్రాధిపత్యమ్ము మహినినిచ్చి విశ్వగురువులై వెలుగంగ వేట్కజేసి వసుధ పలు దివ్య వాక్యాలు పలుకజేసి అగ్నిహోత్రముల్ ఆనందమనుచు పలికి శ్రేష్ఠ హృదయాల వసింతు శిష్టరీతి ఆత్మదర్శన ప్రాప్తిని అందజేతు అనెను అద్వైత శ్రీకాళి అమ్మయగుచూ. నిరంతరం శ్రీ వరకాళీమాతను ధ్యానిస్తూ అర్చిస్తూ అమ్మ సేవకే అంకితమైన కారణ జన్ములు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి అనుగ్రహాన్ని పుష్కలంగా పొందిన గురుదేవులు శ్రీ వరకాళీమాతతో సాగించిన సంభాషణను గూర్చి తెలియజేసిన తీరు ఈ పద్యంలో హృదయరంజకంగా ఉన్నది. సకల వేద స్వరూపిణి అయిన శ్రీ వరకాళీమాత అన్ని వేళలా సత్యాన్ని మాట్లాడటమే దీక్షగా వ్రతాన్ని ఆచరిస్తూ చిరకాలం నిలిచి ఉండే నిత్య నిర్మల ఆనందముతో ప్రకాశించుమని చెప్పింది శ్రీ కాళీమాత. గురుదేవుల నిష్ఠలు నియమబద్ధంగా ధర్మానుగుణంగా ఉంటే వారి జన్మ పవిత్రమై సార్థకతను పొందుతుందని గురుదేవులకు గురుమూర్తి అయిన శ్రీ వరకాళీమాత మనోహరమైన బోధను చేసింది. గురుదేవుల మనస్సునకు మౌన ధ్యాన యోగ దీక్షను ప్రసాదించింది. కాలం ఎంతో విలువైనది. గతించిన కాలాన్ని తిరిగి పొందటం సాధ్యం కాదు. అందువల్ల ఏ సమయానికి ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించాలో దాన్ని గుర్తించి ప్రవర్తించాలని చెబుతూ ఐహికమైన బాహ్య విషయాలను వాంఛలను మరచిపోయి పరోపకార మార్గంలో పయనిస్తూ ఉండే ఆనందకరమైన జీవితాన్ని సాగిస్తూ దేహానంతరం గురుదేవుల ఆత్మ వేజండ్ల గురుదేవుల సమాధి విగ్రహములో ఉండి ఆ తరువాత అమ్మవారి సమక్షానికి చేరుకుంటుందని అభయాన్ని అందించిన ఆనంద అమృతమూర్తి శ్రీ వరకాళీమాత నిత్య నూతనమైన సత్య సంపూర్ణ వాక్కులను ఎన్నెన్నో చెబుతూ ఉంటుంది. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి వరకాళీమాత స్త్రీ పురుష భేదాన్ని పాటించకుండా వారి గత జన్మలను ప్రస్తుత జన్మలను గమనించి వారి అర్హతలను బట్టి ఎన్నెన్నో సిద్ధ మంత్రాలను బోధించి వారి మనస్సులకు పవిత్రతను చేకూర్చి వారికి గౌరవాన్ని కలిగింపజేస్తూ ఈ భూమండలంలో విశేషమైన ప్రతిభను ప్రసాదించి ఎన్నెన్నో మహామంత్రాలపై ఆధిపత్య అధికారాన్ని అనుగ్రహించి వారిని ఈ లోకంలో ఋషులుగా, మునులుగా, సద్గురువులుగా, జగద్గురువులుగా, విశ్వగురువులుగా, యోగులుగా, యోగినులుగా, మాతాజీలుగా వెలుగొందేటట్టు చేసి ఈ ధరణిలో అనేక విలువైన అమృత వాక్యాల్ని వారితో పలికింపజేసి వారు ఎన్నో అగ్నిహోత్ర కార్యాలు నిర్వహించి శాశ్వత ఆనందాన్ని పొందేటట్లు చేస్తాను అంటూ, అంతేకాకుండా మంచి హృదయం కలిగిన వారి మదిలో నిరంతరం నేను నివాసం ఉంటూ వారికి ఆత్మ సందర్శన ప్రాప్తిని కలిగిస్తానని తెలియజేసిన ఒకే ఒక్క తల్లి గురుదేవులకు సద్గురువైన శ్రీ వరకాళీమాత అంటూ తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శ్రీ కాళీమాతను నిరంతరం నిశ్చలమైన నిర్మలమైన భక్తితో ఆరాధించే వారికి అతులితమైన కీర్తిని అందజేసే అమృతమూర్తి శ్రీ వరకాళీమాత అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. పుస్తక పఠనాలు పూర్ణ విద్యలు కావు, దర్శించి రచయించు దక్ష విద్య, అభ్యాసమునగల్గు ఆసు విద్యలెప్పుడు బాహ్యకీర్తిని పెంచు పండితులకు, ఊహరచనలెప్పుడు ఉత్తమములు కావు, అనుభవమున వచ్చు అమృత కవిత, ఉన్నతులకగును ఉత్తమలోకాలు, దైవ దీవెనలుండు ధన్యులకును, ఆకాశమున తారలు అలరునట్లు, ధరణి జమ్ములు మిక్కిలి వరలునట్లు, వేప చెట్టుకు పండులు వ్రేలునట్లు, భూమి లోపల నిధులుండు భూరిగాను, జలమునందున జీవులు సాగునట్లు, సారమతులలో సద్విద్య శక్తియుండు, అందరికి మేలు చేకూర్చునదియ కవిత, సిద్ధ మంత్రాల నిన్ను సంసిద్ధపరచి అందజేయును శ్రీకాళి అద్భుతముగా, వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. పుస్తక పఠనం వల్ల కలిగే జ్ఞానం పరిమితంగా ఉంటుంది. పుస్తకం ఎవరి చేత రచించబడిందో ఆ రచయిత ప్రతిభను అక్కడ ప్రదర్శించి తాను గ్రహించిన విషయాల్ని పొందుపరుస్తాడు. అందుకే ఆ పఠనం ద్వారా వచ్చే జ్ఞానం పరిపూర్ణం కాదు. పుస్తకాలు చదవటం వల్ల కొంత అనుభవం మాత్రమే వస్తుంది, కానీ అవి పూర్ణ విద్యలు కావు అని తెలుస్తుంది. విద్య అంటే తెలుసుకోదగినది. కేవలం పుస్తకాల ద్వారా లభించేది కొంత జ్ఞానం మాత్రమే అని గ్రహించాలి.
సమర్థమైన విద్య ఏమిటి అంటే దర్శించి రచించేది మాత్రమే. అంటే రచయిత తనంతట తాను స్వయంగా దర్శించి రచించేది మాత్రమే శ్రేష్టమైనదని ఇక్కడ స్పష్టమవుతున్నది. ఆసు విద్యలు అంటే అప్పటికప్పుడు చెప్పగలిగే నైపుణ్యం లేదా ప్రతిభలు అభ్యాసం వల్ల ప్రాప్తిస్తాయి. సహజ సిద్ధమైన ప్రతిభకు అభ్యాసం కూడా అవసరం అని గ్రహించాలి. అందుకే శ్రీ గురుదేవులు సాధన చేస్తే సర్వకార్యాలు సిద్ధిస్తాయని తెలియజేస్తూ ఉంటారు అని శ్రీ గురుదేవులు అభ్యాస ప్రాముఖ్యాన్ని స్పష్టం చేశారు. ఆసు విద్యలు పండితులకు బాహ్య కీర్తిని పెంచుతాయి. అంటే లోకంలో వారి కీర్తి ప్రకాశిస్తుంది. కేవలం ఊహలతో రచనలు చేస్తే అవి ఉత్తమమైనవిగా పరిగణించబడవు. కలకాలం శాశ్వతంగా నిలిచి ఉండే కవిత్వం అనుభవం వల్ల మాత్రమే లభిస్తుంది. ఉన్నతమైన ప్రతిభ గలవారి ఉత్తమమైన లక్షణాలు కలవారికి అత్యంత ఉన్నతమైన లోకాలు ప్రాప్తిస్తాయి. తమ సత్ప్రవర్తన ద్వారా సుగుణాల ద్వారా ధన్యులైన వారికి దైవ దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆకాశంలో నక్షత్రాలు ప్రకాశించేటట్లుగా భూమి నుంచి పుట్టిన చెట్లు లోకానికి అనేక విధాలుగా మేలు చేకూర్చి ప్రశంసింపబడినట్లుగా, వేప చెట్టుకు పళ్ళ గుత్తులు గుత్తులుగా వేలాడుతూ ఉన్నట్లుగా శ్రేష్టమైన బుద్ధి కలవారిలో మంచి జ్ఞానశక్తి వికసిస్తూ ఉంటుంది. భూమిని వసుంధర అంటారు. వసువు అంటే రత్నం. రత్నాలకు నిలయమైనది కాబట్టి భూమికి వసుంధర అనే పేరు సార్థకమవుతుంది. నీటి లోపల అసంఖ్యాకమైన ప్రాణులు సంచరిస్తున్నట్లు, ఆకాశంలో అనేక నక్షత్రాలు ఉన్నట్లు, భూమిపైన అనేక చెట్లు ఉన్నట్లు, భూమి లోపల అనేక నిధులు ఉన్నట్లు, నీటి లోపల అనేక జీవులు ఉన్నట్లు మానవులలో కవితా శక్తి కూడా ఉంటుంది. అలాంటి కవిత్వం అంటే లోకంలో అందరికీ శ్రేయస్సును చేకూర్చేదిగా ఉండాలి. అందుకే పెద్దలు విశ్వశ్రేయ కావ్యం అన్నారు. ప్రార్థించిన వారికి పలు విధాలైన సిద్ధులను, అనేకమైన దివ్య శక్తులను సంప్రాప్తింపచేసి శ్రీ వరకాళీమాత అందరికీ ఆశ్చర్యం కలిగించే రీతిలో సాధకులకు ప్రసాదించి వారిని మహిమాన్వితులను చేసి శ్రీ గురు ఋషి శక్తి పీఠాలను అధిరోహింపజేసే అర్హతలను అనుగ్రహిస్తుంది. ఇలాంటి దివ్యమైన విషయాల్ని గూర్చి గురుదేవులు చెబుతున్నారు కాబట్టి వినండి వేజండ్ల గురుడనైన నా వేదవాక్కులు అని పూజ్య శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. ఆది పరాశక్తి శ్రీ కాళీమాత తనను ఆరాధించే నిష్కల్మషమైన నిర్మలమైన భక్తులకు అమితమైన విద్యలను ప్రసాదిస్తుంది అని తెలియజేస్తూ గురుదేవులు ఈ విధంగా ప్రకటిస్తున్నారు. అలవోక కవితలు అల్లగల్గు ప్రతిభ ఆది పరాశక్తి అమరజేయు, ప్రజలు రంజులునట్లు పాలనగావించు ధీశక్తి నందించు దివ్యకాళి, సమయోచితమ్ముగా సంభాషణము చేయు యుక్తి నొసంగెడు శక్తికాళి, దర్శన ప్రాప్తికై తపించు వారికి కనిపించి దీవించు కాళికాంబ, విశ్వసించిన వారిని ప్రేమ మీర ఆదరించుచునుండెడి అమ్మ కాళీ, యజ్ఞ కార్యాల సంతృప్తినందు కాళీ, కోటి విద్యలనిచ్చు సద్గురువు కాళీ, భావికాలమ్మునందున భక్తులకును వేద నిలయమౌ వేజండ్ల విదిత కీర్తి విశ్వవ్యాప్తమ్ము చేయగా వెలసెకాళి, వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు. సాధారణమైన వ్యక్తులకు కవిత్వ నిర్మాణ ప్రతిభ ఉండదు. కవితా శక్తి దేవతా వర సంపాద్యమని కొంతమంది భావం, సహజ సిద్ధంగా లభిస్తుందని మరికొందరి అభిప్రాయం, సాధన వల్ల మాత్రమే లభిస్తుందని ఇంకొంతమంది ఆలోచన. ఈ పద్యంలో శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఏమంటారు అంటే, అమ్మవారు అనుగ్రహిస్తే అలవోకగా అప్పటికప్పుడే అత్యంత సులభంగా కవితల్ని అల్లగలిగే ప్రతిభను శ్రీ ఆదిపరాశక్తి వరకాళీమాత అమరజేస్తూ ఉంటుందని చెప్పటం గమనార్హం. అంటే శ్రీ వరకాళీమాత దయ ఉంటే అద్భుత కవితా శక్తి ప్రాప్తిస్తుందని గుర్తించవచ్చు. మంచి పరిపాలన చేయాలంటే బుద్ధిబలం కావాలి. అన్ని వర్గాల ప్రజల్ని సంతోషింపచేయటానికి, సంతృప్తిపరచడానికి ధీశక్తి అంటే చురుకైన బుద్ధి అవసరం. అలాంటి శక్తిని, అంటే పరిపాలన సమర్థంగా నిర్వహించే శక్తిని శ్రీ వరకాళీమాత ప్రసాదిస్తుందని అంటారు శ్రీ గురుదేవులు. మాట్లాడటం ఒక కళ. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో తెలియాలి అంటే సంభాషణ నైపుణ్యం అవసరం. అలాంటి సంభాషణ నైపుణ్యాన్ని, వివేకాన్ని శ్రీ వరకాళీమాత అనుగ్రహిస్తుందని శ్రీ గురుదేవులు తెలియజేస్తున్నారు.
శ్రీ వరకాళీమాతను దర్శించాలని ఎంతోమంది పరితపిస్తూ ఉంటారు. తపించినంత మాత్రం చేత ఆ దేవి కనిపించదు. ఆ దేవియే నేను వీరిని కరుణించాలి అని అనుకున్నప్పుడు మాత్రమే భక్తులకు దర్శనం ఇస్తుంది. అప్పుడు వారిని దీవిస్తుంది. విశ్వేశ్వరి అయిన శ్రీ వరకాళీమాతను నమ్మిన వారిని ఆ తల్లి ఆదరిస్తుంది. యజ్ఞకార్యాలు నిరంతరము నిర్వర్తిస్తే ఎంతో సంతృప్తి చెంది కోటి విద్యల్ని, అంటే అసంఖ్యాకమైన విద్యల్ని మంచి సాధకులకు ప్రసాదిస్తుంది. అలాంటి అమృత శక్తి శ్రీ వరకాళీమాతను సద్గురువుగా భావించి గురుమూర్తిగా స్వీకరించారు శ్రీ గురుదేవులు. ఇది సత్యం. రాబోయే కాలంలో భక్తులకు వేదాల నిలయమైన వేజండ్లపుర కీర్తిని ప్రపంచవ్యాప్తం చేయటానికి వేజండ్లపురములో శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠంలో శ్రీ వరకాళీమాత వెలిసింది అని వేజండ్ల శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు. నిరంతరం భక్తిభావంతో నిశ్చలమైన మనస్సులతో శ్రీ వరకాళీమాతను ధ్యానించే వారికి ఆ కాళీమాత ఆద్యంతాలను దర్శింపచేస్తుంది అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. కాలమ్ము నెరుగని ఘన గురుస్వాములు కలవరమ్ము జందు ఖచ్చితముగా సకల వేదగ్నులు శాస్త్రవేత్తలకును సాక్షాత్కరించని సత్యకాళి మదిభేదములు లేని మనుజులతోడను భాషించుచుండును భద్రకాళి భక్తులకును శక్తి బహుమతిగానిచ్చి సతతమ్ము తోడుండు స్వర్ణకాళి సప్తమాతృకల్ సురలను సత్యముగను కరుణతో చూచి దీవించు కాళికాంబ పగలు రాత్రులు నడిపించు ప్రకృతినెప్పుడు ప్రళయమున్బాపి రక్షించు పరమకాళి సర్వయుగములలోనను సాకుకాళి వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు. కాలస్వరూపిణి అయిన శ్రీ వరకాళీమాత మహిమలు లీలలు అనంతంగా ఉంటాయి.
కాలస్వరూపాన్ని అంటే గడిచిపోయిన కాలాన్ని, వర్తమానాన్ని అంటే జరుగుతున్న కాలాన్ని, భవిష్యత్తును ముందు జరగబోయే కాలాన్ని తెలుసుకోలేని గురువులు, పండితులు, స్వాములు కూడా శ్రీ వరకాళీమాత అవతార రహస్యాన్ని, మహిమల్ని, వైభవాల్ని తెలుసుకోలేని వారు తప్పకుండా కలవరపడుతూ ఉంటారు. అన్ని వేదాలు తెలిసిన వారికి, శాస్త్రవేత్తలకు కూడా సాక్షాత్కరించని శ్రీ వరకాళీమాత మనసులో ఎలాంటి భేదభావాలు, కుటిల బుద్ధి లేకుండా ప్రవర్తించే సామాన్య మానవులతో కూడా భద్రస్వరూపిణి అయిన శ్రీ వరకాళీమాత మాట్లాడుతూ ఉంటుంది. ఆ దేవి తనను పూజిస్తూ పరోపకారం చేసే మంచి భక్తులకు అనేక శక్తుల్ని, ఇంకా తెలివిని, శ్రేష్ఠ బుద్ధిని బహుమతిగా ప్రసాదిస్తూ అన్ని వేళలా అండగా ఉండే బంగారు తల్లి శ్రీ వరకాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సప్త మాతృకల్ని అంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ అనబడే ఏడుగురు దేవతామూర్తులను ఇంకా అనేక మంది దేవతా గణముల చేత నిరంతరాయంగా ఆరాధించబడుతూ వారికి అనేక శక్తులను ఇంకా ఎన్నో వరాలను ప్రసాదిస్తూ వారిని సత్యంగా కరుణతో కటాక్షించి శ్రీ ఆదిపరాశక్తి వరకాళీమాత దీవిస్తూ ఉంటుంది. ప్రకృతిని పగలు రాత్రి నడిపించే పవిత్ర మూర్తి శ్రీ వరకాళీమాత అంటే సమస్త ప్రకృతి శక్తి అధీనంలోనే ఉంటుందని గ్రహించాలి. ఒకవేళ ఏవైనా ప్రమాదకరమైన ప్రళయాలు ఏర్పడితే అలాంటి వాటిని తొలగించి దేవతలకు, మానవులకు అండగా ఉండి ఇంకా ప్రాణికోటిని కాపాడుతూ సంరక్షిస్తూ ఉంటుంది. శ్రీ వరకాళీమాత కాలచక్రానికి అధిదేవత. అందుకే యుగ యుగాలకు అధినేత్రిగా సమస్త జీవరాశులకు తల్లి అయి పోషిస్తూ ఉంటుంది. వరకాళీమాత మాతృ హృదయాన్ని సహృదయ రంజకంగా తెలియజేస్తున్నారు వేజండ్ల శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.